అందరికీ నమస్కారం. వికారాబాద్ జిల్లాలోని పూడూరు మండలం చన్గోముల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని చింతలపల్లి గ్రామంలో ఈ నెల 18 తారీఖు నాడు ఒక దళిత యువకుడు ప్రవీణ్ మీద ఆ గ్రామానికి చెందినటువంటి అగ్రకుల పెత్తందారులు దాడి చేసి కొట్టడం జరిగింది. దాడి చేసి కొట్టడమే కాదు, ఎస్సీ కులం పేరుతో దూషించి చంపడానికి ప్రయత్నించారు. దాని మీద చన్గోముల్ పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఆ చన్గోముల్ ఎస్ఐ గారు మధుసూదన్ రెడ్డి గారు ఇచ్చిన దళిత కంప్లైంట్ తీసుకొని పక్కకు పెట్టి అగ్రకులస్తులు రెడ్డిలు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద కేసు చేసి ఆ ప్రవీణ్ కుమార్ను జైలు పంపించడం జరిగింది. ఆ రెడ్డిల మీదనే కంప్లైంట్ ఇస్తావా, ఎంత ధైర్యం అని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి అగ్రకుల పెత్తందారి ఎస్ఐ ఆ ప్రవీణ్ అవమానపరిచి ఆ కంప్లైంట్ తీసుకొని పక్కకు పడేసి ఈయన జైలు పంపించిన పరిస్థితి ఉంది. కాబట్టి అట్లా ఒక ఎస్ఐ ఉండి ఒక చట్టాన్ని గౌరవిస్తూ, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఉన్నతమైన పదవిలో ఉన్నాడు ఆయన. కానీ అట్లా కాకుండా ఆయన తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఆయన కులానికే ప్రాధాన్యత ఇస్తూ అవమానపరుస్తూ మాట్లాడడం జరిగింది. కేసు చేయకుండా కూడా కౌంటర్ కేసు పెట్టి ఈయన జైలు పంపించడం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు. చేస్తే ఇద్దరి మీద కేసులు పెట్టాలి, లేదంటే కాంప్రమైజ్ చేయాలి. కానీ ఎస్ఐ గారు ఏకపక్షంగా ఉండి రెడ్డిల పక్షాన ఉండి ఒక దళితులకు అన్యాయం చేస్తూ జైలు పంపించడం జరిగింది. ఎంబడే ఇట్లా దళితులు అవమానపరుస్తూ కేసును పెట్టకుండా, అగ్రకులస్తుల మీద కేసు పెట్టకుండా ఎస్ఐ గారు ఆ దళితులకు అన్యాయం చేస్తూ ఆ యువకుని జైలు పంపించడం జరిగింది. ఎస్ఐ మీద కూడా ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టి ఎస్ఐని ఎంబడి అరెస్ట్ చేయాలి. ఇలాంటి పోలీసులు జిల్లాలో ఉండడం సరైన పద్ధతి కాదు. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ఈరోజు వాళ్ళందరూ కూడా పనిచేస్తూ పనిచేయాలి. కానీ కులానికి అనుకూలంగా ఒక కులం వేరు, ఒక కులం వేరు తక్కువ అన్నట్లు ఈరోజు వ్యవస్థ పరిస్థితి ఉంది. రాజ్యాంగాన్ని తొంగలో దొక్కుతూ, చట్టాన్ని తొంగలో దొక్కుతూ ఈరోజు ఎస్ఐ ఇక్కడ చనుగోముల ఎస్ఐ గారు వ్యవహరిస్తున్నారు. ఆయన మీద ఎంబడి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి ఎంబడి డిస్మిస్ చేయాలని చెప్పి మేము KVPS demand చేస్తూ ఉన్నాం. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున డిఎస్పీ గారికి కానీ, జిల్లా ఎస్పీ గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ, అవసరమైతే హెచ్ఆర్సీ కానీ, డీజీపీ గారికి కంప్లైంట్ ఇచ్చి ఖచ్చితంగా ఎస్ఐ మీద చర్యలు తీసుకోవాలి. దళిత యువకుడు ప్రవీణ్ కుమార్ ఇచ్చినటువంటి ఆ కేసు మీద, ఆ కంప్లైంట్ మీద ఎంబడి కేసులు చేసి ఖచ్చితంగా వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఈరోజు ఇక్కడ పూడూరు మండల ఎంఆర్ఓ గారికి ఈయన అక్కడ ఎంఆర్ఓ గారు ఇక్కడ మన మండలం ఒక ఆయన ఎంఆర్ఓతో పాటు మంచి మెజిస్ట్రేట్ కాబట్టి ఆ మెజిస్ట్రేట్ కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేసినాం. అందుకే ఇక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి ఎస్ఐ మీద ఎంబడి యాక్షన్ తీసుకొని చర్యలు తీసుకోవాలని చెప్పి మేము KVPS తరఫున ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఓకేనా?